భ్రమపడద్దు. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, నీ పాటలు పాడుతున్నా కాబట్టి ప్రేమిస్తున్నట్టు, కానుకిస్తున్నా, పరిచర్య చేస్తున్నా, డ్రైవింగ్ చేస్తున్నా, కంప్యూటర్ వర్క్ చేస్తున్నా, అది ఎవడైనా చేస్తాడు, ప్రేమించకపోయినా చేస్తాడు. పరిసయ్యుడు ఏం చేశాడు? యేసుప్రభువా మా ఇంటికి వస్తావా, భోజనం చేస్తావా నాతో పాటు అన్నాడా లేదా? యేసుప్రభు వచ్చారా? భోజనానికి పిలిచాడా? భోజనానికి పిలిస్తే మనుషులు వస్తారా? మనుషులకి రెడీ చేశాడా భోజనం? మంచి ఏర్పాటు చేశాడా? టెంట్ వేసాడా? మీటింగ్ పెట్టాడా? కానీ ప్రేమ లేదు. సేమ్ మీ స్టోరీయే. పచ్చి బూతులు తిడుతున్నారు. ఒరే ప్రేమ లేనోడా, ఒరే కఠినాత్ముడా, ఇంటికి పిలిస్తే సరిపోదురా, ప్రేమ ఉండాలి కొంచెం. ఒరే భోజనాలు పెడితే సరిపోదురా, ప్రేమ ఉండాలి. మీటింగ్ పెడితే సరిపోదు, ఆర్గనైజ్ చేస్తే సరిపోదు, డ్రైవింగ్ చేస్తే నేను ప్రేమించినట్టు కాదు, భ్రమ. అక్కడ అదే చెప్పేది, నువ్వు నన్ను ప్రేమించట్లేదు, ఈవిడ నన్ను ప్రేమిస్తుంది. నువ్వు నన్ను ప్రేమించలేదురా పరిసయ్యుడా. ప్రేమించకపోయినా మీటింగ్ పెట్టచ్చు, ప్రేమించకపోయినా పాటలు పాడచ్చు, ప్రేమించకపోయినా అన్నీ చేసేయచ్చమ్మో. బలి వెలుగుతుందా? ప్రేమించకపోయినా పరిసయ్యుడు అందరినీ పిలిచాడు, ఆయన కోసం ఎదురు చూశాడు, ఇంట్లోకి పిలిచాడు, మంచి కానుక రెడీ చేసి ఉండొచ్చు, అన్నీ చేశాడు. కానీ హృదయంలో ఆయన మీద ప్రేమ లేదు. ఇప్పుడు చూడండి, పౌలు ఏమంటున్నాడు తెలుసా? ప్రేమ లేకపోయినా నీకు వరాలు ఉండొచ్చు, ప్రేమ లేకపోయినా నీకు విశ్వాసం ఉండొచ్చు, ప్రేమ లేకపోయినా నువ్వు ఆస్తి అమ్మేసి బీదలకు ఇచ్చేయచ్చు. అసలు అందదు ఈ పాయింట్, ఈ బుర్రకి అసలు అందదు. ప్రేమ లేకపోయినా ఇవన్నీ చెయ్యొచ్చు. అరే అన్నిటికంటే ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి. నిజంగా ప్రేమిస్తే దేవుడికి ఏది ఇష్టమో మనకు తెలుస్తుంది. నిజంగా ఆయన్ని ప్రేమిస్తే ఏది కష్టమో తెలుస్తుంది. నిజంగా ప్రేమిస్తే ఆయన్ని బాధ పెట్టం, నిజంగా ప్రేమిస్తే ఆయన్ని సంతోష పెట్టకుండా ఉండలేము. అది ప్రేమకి గుర్తండి, ప్రేమకు చిహ్నం అది, మినిమం అది. నువ్వు ప్రేమిస్తున్నా అని చెప్పి గుండెల్లో పొడుస్తూ, ప్రేమిస్తున్నా అని చెప్పి ఏడిపిస్తూ, ప్రేమిస్తున్నా అని చెప్పి ఆయన ముందే తప్పుడు పనులు చేస్తూ, అదేం ప్రేమ అవుద్దండి? మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడం తప్ప. ఇంకో మాట చెప్తాను, ఇప్పుడు వ్యక్తులందరూ ప్రేమించి గొప్ప అయిపోయారా, కిందకి వెళ్ళిపోయారా? ప్రేమించి అడుక్కుతిన్నారా? 1,00,000 మందికి ఆశీర్వాదంగా మారారా? చెప్పాలి. మరి మీరు ఉన్నారా ఆశీర్వాదంగా?
ప్రేమలో ఉన్నారు తండ్రి. ప్లీజ్ నన్ను మీ కాళ్ళు పట్టుకొని అడుక్కుంటున్నాను. మీ ప్రజలను చేశారంటే ప్రభు, ఈ మీటింగ్ ఎంత నిమిత్తం మీరు మీ చిత్తమైందో మీరు పర్మిషన్ ఇచ్చారు.
ఇతడు చేసిన పనేంటి? ఇతడు దేవుణ్ణి ప్రేమించాడు. దేవుణ్ణి ప్రేమించాడు కాబట్టి, ఆ ప్రేమ దేవునికి నచ్చింది కాబట్టి, ఆ ప్రేమ ద్వారా దేవుడు మురిసిపోయారు, పరవశించారు కాబట్టి ఇతన్ని నేను ఆశీర్వదిస్తాను, ఇతన్ని గొప్ప చేస్తా. నువ్వు ఎలాంటి బానిసత్వంలో ఉన్నా, నీకు ఏ సపోర్టు లేకపోయినా, నువ్వు అనాథమైనా, నువ్వు ఒంటరివాడివైనా, నీకెవరూ లేకపోయినా ఏం పర్వాలా. ఒకవేళ నువ్వు నిజంగా ప్రేమించగలిగితే ఈ రోజు నుంచైనా దేవుణ్ణి, కొంతకాలం తర్వాత యోసేపును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు.
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము మీకే అర్పించి కీర్తింతును.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని యందు సిగ్గుపడుతున్నాం. పిచ్చోళ్ళ స్టెఫను, పౌలు వీళ్ళందరూ రాళ్లతో కొట్టించుకున్నారు ఆయన నామాన్ని ప్రకటిస్తూ. ఈరోజు నువ్వు సువార్త ప్రకటిస్తున్నా, నువ్వు యేసయ్య గురించి ఒకటి చెప్పాలన్నా ఎంత సిగ్గుపడిపోతున్నావో. నరకంలో కేకలేస్తారంట ఇక్కడ సిగ్గుపడేవాళ్ళు.
ప్రేమించెదం అధికముగా ఆరాధింతు ఆసక్తితో
నా మనసు
సుతో ఆరాధింతు పూర్ణ బలముతో ప్రేమించెదం.
మీరు తోడుంటే నా బ్రతుకు బంగారమే, మీరు తోడుంటే నా బ్రతుకు బహుక్షేమమే. మీరు తోడుంటే నా బ్రతుకు బంగారమే, మీరు తోడుంటే నా బ్రతుకు బహుక్షేమమే.
దేవునికి స్తోత్రాలు. మీ అందరికి నా వందనాలు. సమయం ఇచ్చిన దైవ సేవకులకు నా వందనాలు. ఫస్ట్ సారి అయ్యగారు ఇక్కడ ప్రార్థన పెట్టినప్పుడు మేము ఇక్కడ వాచ్మెన్ వాళ్ళము. నా పేరు దేవమ్మ. ఇక్కడ ఒక సిస్టర్ వాళ్ళ కుటుంబం గురించి అయ్యగారు చెప్పే వాక్యం ద్వారా వాళ్ళు ఎలా కుటుంబం కట్టబడిందో, వాళ్ళు ఎలా మార్చుకున్నారో, ఒకరికొకరు తగ్గింపు జీవితం ఎలా వచ్చిందో, ఈ వాక్యం నేను వింటూ ఉన్నప్పుడు నా కుటుంబం కూడా కట్టబడితే బాగుండు.
నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి,
నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి
చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, ఆరాధన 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 నీకే.
అందరూ హేళనగా మాట్లాడుతున్నారు. మరి అలా ఉన్న తర్వాత ఫోన్లో రాణి పేరు ఇచ్చింది, త్రివిధి యెహోషువ గురించి తరచుగా బలహీనత బాధపడుతున్నాను మంచోళ్ళని. మరి అన్నయ్య గారు ఆ రాత్రి ఆ ఉదయం ప్రార్థన చేశారు. ఆ తెల్లారి నాకు తగ్గిపోయింది.
ఇక్కడ లోపల అందరూ బైబిల్ తీసుకుని వెళ్తున్నారు. నా మనసుకి ఎందుకో ఇక్కడికి రావాలనిపిస్తుంది పదే పదే. 3 రోజుల నుంచి చాలా దిగులు వేదనతో ఉన్నా. 2 నెలల నుంచి ఆర్థిక ఇబ్బందుల వల్ల దాని ఫైనాన్స్ కట్టలేకపోతే వాళ్ళ ఒత్తిడి ఎక్కువగా ఉంది. ఈరోజు వాక్యాన్ని నాకు ఎంతో ఆదరణ ఇచ్చింది. దేవుడిని సూటిగా నాతోనే మాట్లాడాడు.
మీరుగాక ఎవ్వరు లేరయ్యా,
నాకు లేరయ్యా, మీరుగాక ఎవ్వరు
నాకు లేరయ్యా. మళ్ళీ మళ్ళీ మీరుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, మీరుగాక ఎవ్వరు నాకు మీరయ్యా, మీరే మీరే నా ప్రాణము, మీరే మీరే నా సర్వము. అవునయ్యా, మీరే మీరే
నా ప్రాణము, మీరే.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. విజయ్ గారు చెప్తున్నప్పుడు ఏంటంటే మా మినిస్ట్రీ ఒకసారి రండి మీరు అలా అన్నప్పుడు నేను సరే ఒకసారి యూట్యూబ్లో చెప్పారన్నమాట ఇట్లా అని వెబ్సైట్ చూశాను. చూస్తే ఎక్కడ చూసినా కూడా ఈ Prema Swaroopi ministries అని ఉంది. నేను చూశాను, ఎక్కడ పాస్టర్ గారి నేమ్, ఎక్కడ ఫ్యామిలీ అని అంటారు కదా, చాలా మినిస్ట్రీస్ అలాగే ఉంటాయి. సో నేను I was like searching start చేస్తున్నా కానీ but I was unable to find. That's great అనిపించింది.